ఏం చేయాలో మళ్ళీ యిర్మీయాయే చెప్పాలి. శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి ఇప్పుడు యిర్మీయా చెప్పాలి. శ్రమ వస్తుందని చెప్పింది యిర్మీయాయే. ఆ శ్రమను ఎలా ఎదుర్కోవాలో నేర్పించాల్సింది కూడా యిర్మీయానే. శ్రమను వచ్చినప్పుడు శ్రమను ఎలా ఎదుర్కోవాలో మనకు తెలియకపోతే శ్రమ చాలా డిప్రెషన్లోకి మనం తీసుకెళ్ళిపోతుంది. అందుకే శ్రమను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తున్నాడు చూడండి 3వ అధ్యాయంలో. ఇప్పుడు అంటున్నాడు ఆయన, నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధను అనుభవించిన నరుడను ఆయన కటిక చీకట్లోనికి దారితీసి. యిర్మీయా ఏం చేశాడు? యిర్మీయా ఏమీ చేయలేదు. వాళ్ళ పితరుల చేసిన దోషాన్ని తను రిప్రజెంట్గా మీదేసుకుని, ప్రతినిధిగా తన పాపాలు వారి పాపాలన్నీ మీదేసుకుని ఆయన అంటున్నాడు, మేము పాపం చేస్తాం ప్రభు. ఒక నరుడుగా పోల్చుకొని మాట్లాడుతున్నాడు. మేము తప్పు చేస్తాం ప్రభా, మా పితరులు తప్పు చేశారు ప్రభా, మీరు కొట్టిన దెబ్బలకి మేము చీకట్లో కూర్చుండిపోయాం ప్రభా. ఈ శ్రమలు ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు మేము నేర్చుకుంటాం ప్రభా. శ్రమ వస్తుంది శ్రమ వస్తుంది అన్న రోజులు వీళ్ళకి అర్థం కాలేదు. ఇప్పుడు శ్రమ వచ్చింది, ఈ శ్రమను ఎలా ఎదుర్కోవాలి యిర్మీయా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? 25, 24 వచ్చిన చూడండి. యెహోవా నా భాగము, నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు.
ఆయన యందు నేను నమ్మిక ఉంచున్నాను, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు.
ఇప్పుడు చెప్పండి, శ్రమలను ఎలా ఎదుర్కోవాలి? చాలా మందికి శ్రమలు ఎదిరించడం రాక చేసే పని నేను చెప్పిన, నా వల్ల అవ్వట్లేదు అని కైలాసగిరి కొండెక్కి దూకారంట. స్వర్గస్థులు అవుతారా? నరకానికి పోతారు సూసైడ్లు చేసుకుంటే. మళ్ళీ చెప్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు అని చాలా మంది బీచ్లోకి వెళ్ళి దూకారంట. శ్రమలు ఎదుర్కోవడం రాకంటే వాటిని ఎలా డీల్ చేయాలో తెలియక అనేకులు చేస్తున్న పని. సంసారంలో భర్త ఏమన్నా అంటే అలా లోపలికి పోయి గడేడేసుకుని ఫ్యాన్ వైపు చూసిందంటే, ఏ గంగా సీలింగ్ ఫ్యాన్ అనుకుంటున్నా దాన్ని, ఒకటి వచ్చింది కదా యాడ్, ఆ ఫ్యాన్ వైపు చూసి ఆ సున్నీయో సేరో పెట్టి ఉరేసుకోవడానికి రెడీ అయిపోతుంది నడుతున్నాను. ఇవే పిచ్చి పనులు. నువ్వు శ్రమ ఎదుర్కొని రానప్పుడు నువ్వు క్రైస్తవురాలు ఎలా అవుతావు? ఒక సంసారంలో బాధ తట్టుకోలేనప్పుడు నువ్వు విశ్వాసం ఎలా అవుతావు? నీకు శ్రమ రాకూడదు, సంసారంలో బాధ ఉండకూడదు, ఏదన్నా ఆర్థిక నష్టం రాకూడదు, వస్తే నువ్వు తట్టుకోలేవు. ఓ పురుగుల మందో ఫ్యానో గ్యాస్ స్టవ్వో ఏదో చూసుకుంటున్నావు, నదో సముద్రమో కొండో గుట్టో ఎక్కి దూకుతున్నావు, ఉరేసుకుని చచ్చిపోతున్నావు, లేదా ట్రైన్ల కింద పడి చచ్చిపోతున్నావు. ఈ శ్రమను కూడా నీకు ఎదుర్కోవడం రాదా? మనకు శ్రమలు ఎదుర్కోవడం వచ్చంటే మనకు రాదు. ఎదురింటి ఎల్లి దగ్గరికి వెళ్తాం, పక్కింటి పొల్లి దగ్గరికి వెళ్తాం, బాధ అంతా చెబుతాం. ఆ బాధ చెప్తున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడుతున్నప్పుడు వాళ్ళు ఒక మాట అంటారు, అయ్యో మీకు ఇన్ని జరిగాయి అనగానే నాకే జరిగాయి అని చెప్తాం.
ఆ సింపతి కావాలి, ఆ ఎంపతి కావాలి. ఆ బాధ అంతా చెప్పుకుంటా ఆ ఎవరైతే వృద్ధులు వయసు అయిపోయిన వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారో అలా ముచ్చట పెట్టి వాళ్ళకి చెప్తావు, వాళ్ళకి చెప్తావు, వాళ్ళకి చెప్తావు, అందరికి చెప్తావు. అందరికి చెప్పిన తర్వాత చుట్టుపక్కల రాజకీయ నాయకులకి అందరికి చెప్పాక అప్పుడు అంటారు వాళ్ళు అయ్యో అంటారు తప్ప ఆరుస్తారా తీరుస్తారా చెప్పండి. లాస్ట్లో ఒక మాట అంటారు, దేవుడికి చెప్పకపోయావని. అప్పుడు సిగ్గుమాల ముఖం పెట్టుకుని చర్చకు వచ్చి మోకాలు ప్రార్థన చేసి అప్పుడు చెప్తాం, దేవా ఏంటి ప్రభా నన్ను వదిలేసా ప్రభా, నా పరిస్థితి ఏంటి ప్రభా అంటే అప్పుడు చెప్తాం దేవుడికి. ఆ ముందే ఇరుగు పొరుగు వారికి చెప్పకముందే నీ బాధ ఎవరికి చెప్పాలో తెలుసా? దేవుడికి చెప్పాలి. మన స్వభావం ఎలా ఉంటుందంటే, బాగా బాధ ఉందనుకోండి ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోవాలనుకుంటాం. బాగా సంతోషం ఉందనుకోండి ఏ రెస్టారెంట్కో ఫ్యామిలీతో పోయి ఆ ఫ్యామిలీ ప్యాక్ చెప్పుకొని బడాఖానా తినేయాలనుకుంటాం. అదో స్వభావం అండి. సంతోషం వచ్చినా దేవుడి దగ్గరికి రారు, బాధ వచ్చినా దేవుడి దగ్గర రారు. మరి ఎప్పుడు వస్తారు దేవుని దగ్గరికి? ఎప్పుడూ రారు. బాధ వస్తేనేమో బయటికి పోయి తాగి తందనాలు ఆడేవారు ఒకరు, సంతోషం వస్తేనేమో ఊరి మీద ఎలా తిరగాలి, చుట్టాలింటికి పోవాలి, ఎంటర్టైన్మెంట్ ఇది చూసేవాళ్ళు ఒకరు. అంటే కష్టాలు వచ్చినా దేవుడి దగ్గర రారు, సంతోషం వచ్చినా దేవుడి దగ్గర రారు. మరి ఎప్పుడు దేవుడి దగ్గరికి వస్తారంటే అన్నీ అయిపోయి అందరు చేతులు ఎత్తేసిన తర్వాత అప్పుడు వస్తారు దేవుని దగ్గర, దేవా మా పరిస్థితి ఏంటి ప్రభువా అని. యిర్మీయా చెబుతున్నాడు, అలా చెయ్యొద్దు. మనకి బాధ కలిగినప్పుడు ఏం చేయాలంటే యెహోవాను ఆశ్రయించండి, యెహోవా దయాళుడు. ఇప్పుడు చెప్పండి, బాధ కలిగినప్పుడు ఏం నేర్చుకోవాలట? యెహోవా దయాళుడని నేర్చుకోవాలట. బాధ కలిగినప్పుడు యెహోవా దయాళుడని నేర్చుకోవడం ఏంటి? అది ఎలా అర్థం చేసుకోవాలి? యెహోవా దయాళుడంటే ఇప్పుడు నేను బాధపడుతున్నప్పుడు దేవుడు సింహాసనం మీద కూర్చుని ఆనందపడ్డంట. యిర్మీయా శ్రమని ఎలా అర్థం చేసుకోవాలో చెప్తున్నాడు చూడండి. సింహాసనం మీద కూర్చున్న దేవుడు ఆనందపడ్డు, ఆయన దయ కలిగిన వాడు, ఆయన జాలి కలిగిన వాడు, ఆయన దయ చూపించేవాడు. ఆయన ఎప్పుడు కరుణిస్తాడో తెలియదు. ఆ కరుణించేంత వరకు ఆయన దయ కొరకు కనిపెట్టాలి. నీకు శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, నష్టము, కష్టము, అనారోగ్య సమస్య వచ్చి మీద పడినప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే ఎవరికి చెప్పినా చెప్పకపోయినా దేవుడికి ఒక మాట చెప్పి మౌనంగా ఎదురు చూడాలి. ఎందుకంటే నా దేవుడు ఎంతైనాను నమ్మదగినవాడు. నా బాధ ఈ ఎదురింటోళ్ళు చూడకపోవచ్చు, నా బాధ పక్కింటోళ్ళు చూడకపోవచ్చు, నా బాధ నా అధికారులు పట్టించుకోకపోవచ్చు, నా బాధ ఎవ్వరికీ పట్టకపోవచ్చు. కానీ ఒకరోజు వస్తుంది, ఖచ్చితంగా దేవుడు నా బాధను చూస్తాడు. అది ఏ రోజో నాకు తెలియదు. ఈ శ్రమలో, ఈ మనుషుల బాధలు, నా పితరుల యొక్క ఇబ్బంది, నా కుటుంబం యొక్క ఈ పరిస్థితులు నా మీద ఎందుకు పడితే నాకు అర్థం కాదు. కొన్ని సమస్యలకి నా దగ్గర ఆ ప్రశ్నకి నాకు సమాధానం లేదు. కానీ ఒక విషయం అయితే నాకు సమాధానం ఉంది. ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు, కానీ ఒకరోజు మాత్రం నా సమస్యకి సమాధానం దొరుకుద్ది. ఇదొక్కటి మాత్రం నమ్ముతానని అనుకోవాలంట. దాన్ని ఏమంటారు చెప్పిన నిరీక్షణ, దాన్ని ఏమంటారు చెప్పిన విశ్వాసము, దాన్ని ఏమంటారు తెలుసా? దేవుడు ఏదో ఒక రోజు దయ చూపిస్తాడు, ఆ దయ కొరకు ఎదురు చూడాలి.
చూస్తామా? ఫాస్ట్ ఫుడ్ అయిపోయినట్టు అయిపోవాలి మన కార్యక్రమాలు వెంటనే. ఫాస్ట్ ఫుడ్లు ఎక్కువ తింటారు మీ ఏరియాలో, అందుకే ఫాస్ట్గా చచ్చిపోతారు. రైస్ని ఫ్రైడ్ రైస్ చేస్తున్నారా, త్వరగా పోతారు. ఫ్రైడ్ రైస్లు ఎవరైనా తింటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, రైస్ని వేపడం చాలా దరిద్రం. ఏపావంటే అది విషం. ఆ విషం తిన్నావంటే త్వరలోనే నీకు బంపర్ వస్తుంది, హాస్పిటల్లో జాయిన్ చేసేస్తారు. ఏది ఫాస్ట్గా జరగకూడదు మన ఆధ్యాత్మిక జీవితంలో, వెంట వెంటనే జరగకూడదు. Wait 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 wait. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ ఏదో ఒక రోజు వస్తుంది, ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. అప్పటి వరకు ఆ మాటను చూశారు, నా దేవుడు దయాళుడు. దేవుడికి ఇంకొక స్వభావం ఉందంట, అలానే ఉంచండి ఆ మాట. ఆ కిందికి రండి ఒకసారి 31వ వచనంలో, ప్రభు సర్వకాలం అలా వదిలేడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడతాడు. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైనను బాధైనను కలగచేయడు. ఏమర్థమైంది? ఆయన బాధ పెడతాడట, ఇబ్బందులు గురి చేస్తాడట. ఎందుకు ఇలా చేస్తున్నా ప్రభు అంటే నీకు కొన్ని నేర్పించాలని చేస్తానంటున్నాడట. ఎందుకు ప్రభు ఇవన్నీ నాకు బాధ కలగజేసి నువ్వెందుకు బాధపడతావు ప్రభు అంటే దేవుడు అన్నాడట, నీకు కొన్ని నేర్పించాలన్నాడట. చాలామంది ఏమనుకుంటారంటే మనుషులు బాధపడుతుంటే దేవుడు పైనుండి ఆనందపడతాడు అనుకుంటారు. కాదు కాదండి, మనం బాధపడితే దేవుడు కూడా బాధపడతాడు. మనం ఇబ్బంది పడితే దేవుడు కూడా ఇబ్బంది పడతాడు. మనం కన్నీరు కారిస్తే మన కొరకు దేవుడు కూడా కంటతడి గుడవుతాడు. ఎందుకంటే మన జీవితం పట్ల ఆయన ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆయన కూడా బాధపడతాడు, ఆయన కూడా మన కొరకు ఆలోచిస్తుంటాడు. చాలామంది ఏమనుకుంటారు, మనం బాధపడుతుంటే దేవుడు ఆనందపడ్డు. ఎందుకంటే కొన్ని లక్షణాలు ఉన్నాయి సమాజంలో. చిన్న పిల్లలు ఉంటారా, ఆ చిన్న పిల్లల్ని ఇలా గిల్లేస్తారా, ఆ గిల్లుతుంటే ఆ పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళకి ముద్దు, అదో సైకో లక్షణం. కొంతమంది పిల్లల్ని గిల్లుతారు, ఆడి పిల్లలు గిల్లేస్తుంటారు, ఆడ తొళ్ళ గిల్లేస్తుంటారు, ఆడ బొక్కలు గిల్లేస్తుంటారు, ఆడ నడుము గిల్లేస్తుంటారు. ఎందుకు అలా గిల్లేస్తున్నారంటే ఏడరా ఎదవా ఏడరా అని ఆడికి రెండు పడేసి ఏడుస్తారు. ఆడు ఏడుస్తుంటే వీళ్ళకి ఎంత నవ్వు, ఏడిస్తే ఎంత బాగున్నాడు ఎదవా, మళ్ళీ కొడతారు. ఇవి సైకో లక్షణాలు అంటారు వీటిని. పిల్లలు ఏడుస్తుంటే ఇదే ముద్ర అంటే, పిల్లలు ఏడుస్తుంటే కొంతమంది మురిసిపోతారు. దేవుడు కూడా తన పిల్లలు మనం, ఆయన పిల్లలు మనం ఏడుస్తుంటే ఆయన మురిసిపోడు. మనం ఏడుస్తే ఆయన కూడా ఏడుస్తాడు. మనం బాధపడితే ఆయన కూడా బాధపడతాడు. ఆయన ఉద్దేశపూర్వకంగా ఎవరిని బాధపెట్టడు. మరి మనల్ని బాధపెట్టి ఆయన ఎందుకు బాధపడుతున్నాడంటే, మనల్ని కొట్టి మనం బాధపడుతున్నప్పుడు మన కోసం మనం బాధపడుతున్నాం, ఆయన బాధపడుతున్నాం. మరి ఎందుకు కొట్టా ప్రభువా, ఎందుకు బాధపడుతున్నా ప్రభువా అంటే, మీరు నన్ను మర్చిపోతే మీరు నరకానికి పోతారు, అంత కొడుతున్నాను రా అని చెప్తాడు ఆయన. మీరు ఇలాగే వదిలేసి తిరిగితే మీకు కొన్ని విషయాలు అర్థం కావరా, మిమ్మల్ని కొంచెం తోమేయాలరా అని చెప్తాడు ఆయన. కరోనా టైంలో అప్పుడు బ్యాచిలర్ నేను, ఎవడు వంట ఆడు వండుకోవాలి, బయట ఏమి దొరికే కావు.
మా రూమ్స్లో మేము అప్పుడు కొత్తగా జాబ్ వచ్చింది, వంట వార్పులు స్టార్ట్ చేసాం. అన్ని కర్రీస్ వండిన తర్వాత కొన్ని గిన్నెలు కడగడం చాలా ఈజీగా ఉండేది. అలా సబ్బు రాసి అలా అంటే అయిపోయాయి. కొన్ని గట్టుకుండే కర్రీలు వండేవారు, కక్క ముక్క డొక్క. ఆ టైంలో ఆ గిన్నెలకు అది వదిలేదు కాదు, ఎంత కడిగినా పోయేది కాదు. ఆ టైంలో ఒకటే ఒకటి సొల్యూషన్, బయటికి వెళ్ళి ఇసుక తెచ్చి పీసులాంటి ఆ క్లాత్ తెచ్చి దానికి సోపు రాసి గర్ర గర్ర తోమితే అప్పుడు క్లీన్ అయిపోయి మొత్తం క్లీన్ అయిపోయేది. అప్పుడు ఆ గిన్నె శుభ్రంగా ఉండేది. ఇది మీకు అర్థమైతే జీవితానికి అప్పుడప్పుడు చిన్న మరకలు అనుకుంటాయి, అలా తుడిస్తే పోతాయి. జీవితానికి కొన్ని మొండి మరకలు అనుకుంటాయి. దేవుడు అప్పుడు తొడ్డు ఏం చేస్తాడు చెప్పనా? ఇసుగేసి చెప్పండి పీసెట్టి గట్టిగా రుద్దితే కానీ పావు గనక ఎంత రుద్దాలో చెప్పండి అంత రుద్దేస్తాడు. అదే శ్రమ. ఈ ఎగ్జాంపుల్ మీకు అర్థమైతే ఎందుకు మాకు ఈ బాధలంటే, నువ్వు కొన్ని అంటించుకొని తిరుగుతున్నావు అందుకే నీకు మొట్టికాయలు వేస్తాను. నువ్వు కొన్ని మరకలు అంటించుకొని తిరుగుతున్నావు అందుకే వాటిని రుద్దుతాను. వాటిని తీసేంత వరకు నేను ఎంత నలపాలో నలుపుతాను. దేవ మరి నేను బాధపడుతున్నప్పుడు నువ్వు ఏం చేస్తావంటే, నువ్వు బాధపడుతున్నా పైనుండి ఏమైనా ఆనందపడను, ఎప్పుడు నువ్వు మారు మనసు మరింత సంపూర్ణంగా పొందుతావని నీ కొరకు నేను ఎదురు చూస్తాను.